Hello friends, good morning. నా పేరు హరీష. మా అమ్మ రచించిన కథలన్నింటిలో మొదటగా పుస్తక రూపం దాల్చింది అంకుర. సరే, కథలోకి వెళ్దామా? అంకుర అందని జాబిలి, రచించిన వారు మీనా ముక్తేశ్వర్. సుప్రభాతంతో మెల్లగా కళ్ళు తెరిచింది అంకుర. అప్పుడే ఆరు గంటలయ్యింది. శ్యామ్ వైపు నవ్వుతూ చూసింది. రాత్రి చాలా ఆలస్యంగా వచ్చారు, అర్జెంట్ ఆపరేషన్ వల్ల. అందుకే శ్యామ్ని లేపకుండా అరగంటలో రెడీ అయ్యింది. పూజా కార్యక్రమాలు అన్నీ కానిచ్చి భర్త శ్యామ్కి అన్నీ రెడీగా పెట్టింది. ఒక పెద్ద డాక్టర్ అయినా ఇంట్లో అన్ని విధాలా సహకరించే భార్యలా ఉంటుంది. హాస్పిటల్కు బయలుదేరబోయిన అంకుర ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. అంకుర లైఫ్లో ఎన్నో మలుపులు, అన్ని రకాలుగా బాధలు తట్టుకుని ఇప్పుడు ఇలా నిలబడింది. ఒక్కసారి అంకుర గతంలోకి వెళితే అంతా అమ్మ అమ్మ అమ్మ. చేదు అనుభవాలకైనా అమ్మే, మంచి జ్ఞాపకాలకైనా అమ్మే. అంకుర అమ్మా నాన్న ఇద్దరూ బాగా చదువుకున్నారు. ఇష్టపడి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. వినీత్ రాజీల బిడ్డ అంకుర. రాజీ పేరెంట్స్ బాగా ఉన్నవాళ్ళు. వినీత్ని చేసుకోవడం వారికి సుతారం ఇష్టం లేదు. అయినా కూతురు మాటకు తలవంచారు. వినీత్ పెద్దలను ఒప్పించినా తన కుటుంబంలో రాజీని చేర్చలేకపోయాడు. ఉద్యోగం ఎలాగో సిటీలో కాబట్టి వేరే కాపురం పెట్టాడు. అంకుర పుట్టేదాకా మూడేళ్లు సంతోషంగానే ఉన్నారు. అక్కడి నుండి ఆర్థిక ఇబ్బందులు. అనుకోకుండా వినీత్ ఉద్యోగం పోవడం, వేరే చోట చిన్న జీతానికి చేరడంతో మరిన్ని సమస్యలు వచ్చాయి. ఆర్థిక బాధలే తెలియని రాజీ అలాంటి బాధలకు రాజీ పడలేకపోయింది. తరచూ వాళ్ళ అమ్మా నాన్న రావడంతో, వారితో వెళ్లడంతో చిన్న ఇల్లు, పాప అన్నీ రాజీకి బోర్ కొట్టాయి. పైపెచ్చు అంకుర చామన ఛాయతో పుట్టింది. అమ్మా నాన్న ఇద్దరూ మంచి కలరే, కానీ అంకుర వాళ్ళ నానమ్మలా పుట్టింది. అందువల్ల రాజీకి అంకుర నచ్చేది కాదు. తను పెళ్ళై ఇంటికి వెళితే వినీత్ వాళ్ళ అమ్మ తన వంక చూడను కూడా చూడలేదు. ఆ మధ్యతరగతి ఆమెకే అంత గర్వం ఉంటే నాకెంత ఉండాలి అని అలా ద్వేషం పెంచుకుంది. రాజీ తన బిడ్డ ఆమెలా పుట్టేసరికి అంకుర అస్సలు నచ్చేది కాదు. తరచూ వాళ్ళ అమ్మవాళ్ళు రావడం, ఛీఛీ ఈ దరిద్రాన్ని జీవితాంతం ఎలా భరిస్తావే అని రాజీలో మానసిక వ్యధను రాజేశారు. వాళ్ళు రావడం, వాళ్లతో రాజీ కూడా వెళ్ళిపోవడం, అంకురని పట్టించుకునే వాళ్లే కాదు. రాజీ వాళ్ళ ఇంట్లో ఉన్న పని మనిషి కూతుర్ని ఇంటి దగ్గర పెట్టి పాపని తన దగ్గరే వదిలేసి షికార్లకు వెళ్లేవాళ్లు. రాన్రాను వినీత్ని బొత్తిగా పట్టించుకునేది కాదు. దాంతో వినీత్ వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తుండేవాడు.
పాపని తన వెంట తీసుకువెళితే రాజీ తన మాట వినని సంగతి అందరికీ తెలుస్తుందని పాపని పనిపిల్ల దగ్గరే వదిలి వెళ్ళేవాడు. పనిపిల్ల పేరు దర్శి. పెద్దదైన పిల్లే. అంకురకు అదే చిన్న అదృష్టం. పాపను బాగానే చూసుకునేది. పక్కింటి మామ్మగారు, అయ్యో పసిదాన్ని వదిలేసి ఇద్దరూ ఇష్టానికి తిరుగుతున్నారు, నువ్వన్నా బాగా చూడు తల్లి అని ఎలా చూసుకోవాలో వివరంగా చెప్పేవారు. దాంతో దర్శి పాపను బాగానే చూసుకునేది. అలా అలా ఎలాగో మూడేళ్లు గడిచాయి. పాప బాగా మాట్లాడేది, చలాకీగా అల్లరి చేసేది, పరుగెత్తుతూ ఆటలాడుకునేది. తండ్రి అన్నా భయమే. డాడీని చూస్తేనే నిశ్శబ్దంగా కూర్చునేది. మమ్మీ దగ్గరకు వెళితే చిరాకు పడిపోయేది. అందువల్ల అస్సలు వెళ్ళేది కాదు. ఇద్దరూ ఇంట్లో ఉండే సమయం చాలా తక్కువ. వారిద్దరూ వెళ్ళగానే పాప ఎక్కడలేని అల్లరి చేస్తూ మా అమ్మను దర్శిని ఆటలు పట్టించేది. ఒకరోజు రాజీ వినీత్తో, మా ఇంటికి వెళదాం, నువ్వెలాగూ నన్ను సుఖపెట్టలేవు, అంకురను మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉంచిరా అని అడిగింది. దానికి వినీత్ ససేమిరా ఒప్పుకోలేదు. ఇక్కడ ఉంటేనే ఇలా ఉంది పరిస్థితి, ఇక అక్కడకు వెళితే నన్ను కుక్క కన్నా హీనంగా చూస్తారు అని అనుకుని నేను రానన్నాడు. అయితే నే వెళుతున్నాను అని బయలుదేరింది రాజీ. నీ పాపను నువ్వే తీసుకువెళ్ళు అన్నాడు వినీత్. నాకనవసరం, నువ్వే దాన్ని ఏ అనాథాశ్రమంలో అయినా పడేయ్ అని చెప్పింది. ఇంతలో పక్కింటి మామ్మ ఆ గొడవంతా విని, తప్పమ్మా, బిడ్డను భర్తను వదిలి వెళితే నువ్వే తర్వాత బాధపడతావు అని నచ్చచెప్పబోయింది. పాపను కూడా తీసుకెళ్లవా, ఎవరు పెంచుతారు అని గట్టిగా అడిగింది మామ్మ. మామ్మ ద్వారా అన్నీ తెలుసుకున్న ఇరుగు పొరుగు అమ్మలక్కలంతా అక్కడికి చేరారు. వినీత్ కూడా దానికే అక్కర్లేని పాప నాకు అక్కర్లేదని తేల్చేసి చెప్పాడు. అయితే పాపని అనాథాశ్రమంలో ఉంచుదాం అని నిర్ణయించుకున్నారు. ఇరుగు పొరుగు ఎంత చెప్పినా వినలేదు ఇద్దరు. రాజీ వెళ్ళిపోయింది. వినీత్ ఆఫీస్కి వెళ్ళాడు. పాప ఏడుస్తూ ఉంది. దర్శి జాలిగా ఆ పాపను హృదయానికి హత్తుకొని పాపతో పాటే వెక్కి వెక్కి ఏడ్చింది. చిన్నమ్మగారికే ఇక్కడ పనిలేదు, నీకెందుకు, ఆ దరిద్రాన్ని అక్కడ పడేసి నువ్వురా అని విపరీతంగా తిట్టిపోసింది. తల్లి మాటలు పట్టించుకోని దర్శి ఆ పాపను ఎవరికైనా అప్పజెప్పి అప్పుడే నేను వస్తాను అని తెగేసి చెప్పింది. ఇంక చేసేది ఏమీ లేక దర్శి అమ్మ వెళ్ళిపోయింది. మరునాడు చుట్టుపక్కల పెద్దవాళ్లు వినీత్కి సలహా ఇచ్చారు, ఈ పాపను నీ దగ్గరైనా ఉంచుకోమని. కానీ వినీత్ వినలేదు. కన్నతల్లికే లేకుంటే ఆ బాధ నాకెందుకని విసురుగా సమాధానం ఇచ్చాడు. వినీత్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఆ పాపను తీసుకెళ్లి మీ అమ్మగారింట్లో వదలమని చెప్పి వెళ్ళాడు.
దర్శి ఆ పాపను తీసుకుని తమ పల్లెకు వెళ్ళింది. వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ రాజీ వాళ్ళ అమ్మగారింట్లో పనిచేస్తున్నారు. ఇంటి దగ్గర ఎవరూ లేరు. చిన్న గుడిసె, చుట్టూ కొంత పొలం, అదే దర్శి ఆస్తి. పాపను తీసుకుని ఆ పల్లెలో ఉన్నప్పుడు తన చిన్నప్పుడు అమ్మ ఒకరింట్లో పనిచేసేది. ఆ ఇంటికి వెళ్ళింది. తను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళడమే గాని పెద్దగా పరిచయం లేదు. అమ్మగారు అమ్మగారు అని పిలిచింది. తన చిన్నప్పుడు అమ్మతో వెళితే తన చేతిలో ఏదో ఒకటి తినడానికి పెట్టేది ఆమె. రాజీ అమ్మగారి కంటే నీరజ అమ్మగారు పెద్దదే. ఆమె బయటికి వచ్చింది. నేను రంగి కూతుర్నమ్మా, ఏమైనా పని ఇస్తారా అని అడిగింది. సరే చేద్దువుగాని ఈ పాపెవరు అని అడిగింది. జరిగిందంతా పూసగుచ్చినట్లు ఆమెకు వివరంగా చెప్పింది. అయ్యో రామ, ఎంత అన్యాయం, ఎటువంటి మనుషులు, పాప ఎంత ముద్దుగా ఉంది, నీ పేరేంటమ్మా అంటే ముద్దుగా అంకు రా అని దీనవదనంతో చెప్పింది. సరేలే, నాకు ఎవ్వరూ లేరు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అన్నీ వివరంగా మనిషిని పంపి తెలుసుకుంది. దర్శి చెప్పినదంతా నిజమే, కానీ అంత కోటీశ్వర్ల మనవరాలు, ఒకసారి వారికి చెప్పి ఉంచడం మంచిదని అనుకుంది. దర్శిని పాపని వేరొక మనిషితో రాజీ వాళ్ళింటికి పంపింది. వెంటనే ఇక్కడ నుండి తీసుకుపో, ఆ తండ్రికే అప్పజెప్పు, నా కూతురికి వేరే పెళ్లి చేస్తున్నాం, ముందు బయటకు నడవండి అని పాపను తీసుకుని నీరజమ్మ దగ్గరకు వెళ్ళింది దర్శి. జరిగిందంతా చెప్తే ఆశ్చర్యపోయింది నీరజ. లోకంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? బిడ్డలు పుట్టరని నన్ను వదిలి మరొకరిని చేసుకొని నన్ను ఒంటరిగా చేశాడు నా భర్త. మరలా అతన్ని నా గుమ్మం కూడా తొక్కనివ్వలేదు. అంత పట్టుదల నాకు. ఈరోజు ఈ బిడ్డ అందరూ ఉండి దిక్కులేనిది అయ్యింది. దర్శిని వాళ్ళమ్మ పెళ్లి చేయాలని తీసుకువెళ్ళిపోయింది. దర్శి పాపను వదిలి వెళ్తుంటే పాప ఒక్కసారిగా బిగ్గరగా ఏడ్చింది. ఎందుకు ఈ దరిద్రం అని ఆ పాపను అందరూ వదిలేసినా దర్శి మాత్రం ఎప్పుడూ అంటిపెట్టుకునే ఉండేది. అందువల్లే దర్శి వెళుతుంటే పాప తట్టుకోలేకపోయింది. అది చూసి నీరజ మనసు ద్రవించి పాపను గుండెలకు హత్తుకొని ఊరడించింది. వద్దమ్మా, ఏడవకు, నేనున్నాగా అని చెప్పి ఊరడించింది నీరజ. అయినా పాప ఏడుపు ఆపలేదు. తను చూస్తుండగానే అందరూ తనను వదిలి వెళ్ళిపోతున్నారని ఆ చిన్నారి మనసు తట్టుకోలేక విలవిలలాడింది. అంత చిన్న పిల్లకు వచ్చిన కష్టం చూసి నీరజ కళ్ళు చెమర్చాయి. అర్థం తెలియని అమ్మ కోసమో లేక విడవలేక వెళ్ళిన దర్శి కోసమో తెలియదు కానీ అమ్మా అమ్మా అంటూ ఏడ్చింది పాప. ఎప్పటికో ఆదమరిచి నీరజ గుండెలపైనే నిద్రపోయింది. పాపను ఊయల బల్లపై పడకేసింది. నిద్రలో కూడా నీరజ చెంగు వదల్లేదు పాప. చిన్నగా వదిలించి జోకొట్టి నిద్రపుచ్చింది నీరజ.
నీరజ వాళ్ల నాన్నగారెప్పుడూ తీరిక సమయాల్లో కూర్చునే వాలుకుర్చీ ఊయల బల్లకు దగ్గరగా వేసుకుంది. అందులో వాలింది నీరజ. తను ఎంత దర్జాగా ఉండేది. ఈ ఇంట్లో తను ఆడిందే ఆట, పాడిందే పాటగా గడిచింది. రామయ్య గారికి కవితకు పెళ్ళైన పదిహేను సంవత్సరాలకి నీరజ పుట్టింది. చాలా గారాబంగా పెంచారు. వారికి లంకంత ఇల్లు, ఇంటి చుట్టూ పెద్ద ఖాళీ స్థలం, వెనక పెద్ద తోట, కొబ్బరి చెట్టు, అన్ని పండ్ల చెట్లు ఉండేవి. మల్లెలు, సన్నజాజులు, విరజాజులు, పందిళ్ళు ఉండేవి. నీరజ వాళ్ళ అమ్మ పిల్లలు కూడా లేకపోవడంతో చెట్లన్నీ చాలా శ్రద్ధగా పెంచేది. ఏ పండ్ల సీజన్కి ఆ పండ్లు విరగగాచేవి. వారుంచుకోగా మిగిలినవి అందరికీ పంచేవారు. అందరి డాక్టర్ల వద్దకు తిరిగారు. పిల్లలు లేక చేయని పూజలు వ్రతాలు లేవు. ఇక పుట్టరులే అని చాలా నిరాశగా గడుపుతున్న సమయంలో నీరజ కడుపున పడింది. ఒక వయసు దాటాక కాబట్టి సిగ్గుగా బిడియంగా ఉండేది కవితకు. కానీ లోలోపల చాలా అపురూపంగా ఉండేది. అసలు బయటకు వచ్చేది కాదు. అలానే తొమ్మిది నెలలు నిండడం, ఫ్రీగా డెలివరీ అవడం జరిగింది. రామయ్య గారికి నీరజ అంటే పంచప్రాణాలు. భార్యాభర్తలిద్దరూ బిడ్డని గాజుబొమ్మ కన్నా అపురూపంగా చూసేవారు. ఏదైనా అడిగితే అది ఖచ్చితంగా తేవాల్సిందే. చిన్నప్పట్నుంచి అదే మొండి వైఖరి. నీరజ డిగ్రీ పూర్తి చేసింది. ఇక పెళ్లి చేయాలని అనుకున్నారు. ఎన్నో సంబంధాలు వచ్చాయి. కానీ నీరజకు ఏ కొంచెం వంక ఉన్నా ఇష్టం లేదు అని ముఖం ముందే చెప్పేసేది. రామయ్య గారికి ఆరోగ్యం బాగా క్షీణించింది. కవితకు షుగర్ ఉండడం వల్ల చాలా బలహీనపడిపోయింది. నీరజకు నచ్చచెప్పలేకపోయారు. స్వతహాగా ఆస్తి, అందం, చదువు అన్నీ ఉన్న నీరజకు అవి అన్నీ ఉన్న వరుడు అంత తొందరగా ఎలా దొరుకుతాడు? తండ్రి ఆరోగ్యం చూసి సరే ఇక మీరు చెప్పినట్లే వింటాను అంది. మీరు చూసిన సంబంధమే చేసుకుంటాను అని అంది. కానీ అందరిలో పిల్ల గర్విష్టి, పొగరబోతు అని పేరు పడింది. ఆఖరికి వాళ్ళ దూరపు చుట్టాల అబ్బాయిని పర్వాలేదని ఒప్పుకుని పెళ్లి చేశారు. ఏడెనిమిది ఏళ్లైనా పిల్లలు లేరు. ఈలోపు రామయ్య గారు కాలం చేశారు. నీరజ భర్త నిరంజన్ వేరే పెళ్లి చేసుకుంటానని అడిగాడు. ఇంత ఆస్తికి ఇటైనా అటైనా అనుభవించడానికి వారసులు కావాలి కదా అని నీరజను అడిగాడు. సరే అయితే మళ్ళీ నా గుమ్మం తొక్కవద్దు అని హెచ్చరించింది. నిరంజన్ రెండో పెళ్లి తన మరదలినే చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు పుట్టారు. నీరజను చూద్దామని వస్తే వచ్చినప్పుడల్లా బయట నుండే పంపించేసేది. ఇవన్నీ చూసి కూతుర్ని అలా చూడలేక కవిత కూడా కన్నుమూసింది.
ఒంటరివయ్యావు, మేమైనా ఇక్కడకు వస్తాం, లేదా నువ్వైనా మా దగ్గర ఉండు అని అందరితో అడిగించినా నిరంజన్ వద్దంటే వద్దు అంది నీరజ. అప్పుడప్పుడు పిల్లలకు బట్టలు, పిండి వంటలు పంపుతుంది పనివాళ్లతో. అంతేకాని పిల్లల్ని కూడా దరిచేరనివ్వలేదు. అన్ని విషయాల్లో అంత మొండిగా ఉండిన నీరజ ఈ పాప విషయంలో ప్రేమకు లొంగిపోయింది. తమ దగ్గరి బంధువులు ఒకరిద్దరు పెళ్లి ప్రస్తావన తెచ్చినా మొదట్లో వద్దంది. నీరజకు పాపే లోకమయ్యింది. వాళ్ళ అమ్మమ్మ కూడా కాదనేసరికి తన దగ్గర పెంచాలని నిర్ణయించింది. అంకురని ముద్దుగా హనీ అని పిలుచుకునేది. నాలుగవ సంవత్సరంలోపే స్కూల్లో చేర్పించింది. అమ్మా అని ముద్దుగా పిలిచేది అంకుర. ఎవరో బిడ్డను పెంచుతోంది అని తెలియగానే ఆమె భర్త తరపు బంధువులు నచ్చజెప్పజూశారు. ఎంతైనా నీ భర్త పిల్లలకే నీ ఆస్తి దక్కడం న్యాయం కదా అని అడిగారు. నీరజ పగలబడి నవ్వింది. మీరు నా ఆస్తి కోసం ఆయన వకాల్తా పుచ్చుకొచ్చారు. కానీ ఈ పాప నా దగ్గర నుండి ఏమీ ఆశించి చేరలేదు. ఎవరు ఎక్కడికి ఎప్పుడు ఎలా రావాలో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. నాకు ఇంత ఆస్తి ఉంది, కానీ కొంచెం ప్రేమ కోసం ఈ పాపను అక్కున చేర్చుకున్నా. ఆ ఆస్తి ఇవ్వలేని ఆనందం ఈ పాప అమ్మా అన్న పిలుపుతో నేను అనుభవించాను. నాదైన ఈ ఆస్తి నా ఇష్టం. అది ఒకరు చెబితే దాన్ని పంచడం నాకిష్టం లేదు. ఎవరికి ఎలా సంక్రమించాలంటే వారికి ఆ భగవంతుడు అలా అప్పజెబుతాడు. అందులో నా ఇష్టం మీ ఇష్టం ఏమీ లేదు. ఇంకెప్పుడూ ఇలాంటి ప్రస్తావన నా దగ్గర తేవద్దు అని ఖచ్చితంగా చెప్పేసింది. మొదల్నుంచి నీరజ విషయంలో ఎవ్వరూ కల్పించుకుని మాట్లాడే ధైర్యం చేయరు. అందువల్ల అందరూ వచ్చిన దారే వెళ్ళిపోయారు. నీరజకు రోజులు హాయిగా గడుస్తున్నాయి. అంకుర క్లాస్లో అన్నింట్లో ఫస్ట్ వచ్చేది. నీరజ ఎప్పుడైనా మార్కులు తగ్గినా జాగ్రత్తగా పట్టించుకుని ఎంకరేజ్ చేసేది. అందువల్ల ఎప్పుడూ అన్నింట్లో ఫస్ట్ వచ్చేది. అంకురకు ఆరేళ్లప్పుడు పుట్టినరోజుకి అమ్మ కుట్టిన పట్టులంగా పరికిణి ఎంతో నచ్చాయి. క్లాస్లో అందరికీ చూపించి మా అమ్మ కుట్టిందని గర్వంగా చెప్పింది. అది విని అంకుర పక్కింటి పిల్లలు ఈర్ష్యతో ఆమె మీ నిజమైన అమ్మ కాదు అని గేలి చేశారు. ఆ రోజు అంకుర బడి నుండి ఏడుస్తూ వచ్చింది. నీరజ అడగగా, అమ్మా నువ్వు నాకు నిజం అమ్మవు కాదంట, నాకెవ్వరూ లేరంట, అనాథనంట అని వెక్కి వెక్కి ఏడ్చింది. నీరజ అంకురను అక్కున చేర్చుకుని, నేను మీ అమ్మను కాకపోయినా నిన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమగా చూస్తున్నా కదా, అందుకే నేను అమ్మకన్నా ఎక్కువ, మరి నాకు ఎవ్వరూ లేరు. అంకుర నీ పాప కాదు అని నన్ను కూడా ఎగతాళి చేస్తే నువ్వు ఏమంటావని అడిగింది నీరజ.
వాళ్ళని గట్టిగా కొట్టేస్తాను. నేను నీ పాపనే అని చెబుతాను అని అంకుర కోపంగా గారంగా నీరజ గడ్డం పట్టుకుని చెప్పింది. కరెక్ట్, ఇలాగే చెప్పాలి. ఎవ్వరి మాటలు నమ్మకూడదు. మనం సంతోషంగా ఉండాలి అంటే ఇలాంటి మాటలు వినకూడదు. అందువల్ల మనకి బాధే కానీ ఏమీ రాదు. ఇంకెప్పుడైనా ఎవరైనా అలా అంటే నాకు తెలుసు, అందుకే మా అమ్మ ఇంకా మంచిది అని అన్నావనుకో, నీ జోలికెవరూ రారు అని చెప్పగానే తెలిసి తెలియని ఆనందంతో అంకుర చప్పట్లు కొట్టి ఆనందించింది. రకరకాల గులాబీ చెట్లు తెప్పించి తోటలో పెంచింది. అంకురకు ఏ కలర్ డ్రెస్ వేస్తే ఆ పూలు పెట్టేది. మల్లెపూలు సీజన్లో అయితే పెరడులో పూచిన మల్లె, కనకాంబరం, మరువంతో పూల జడ వేయించేది. అలా తనని చూసి మురిసిపోయేది. పిల్లల విషయాల్లో లోకం మరిచిపోయే ఇన్ని ఆనందాలుంటాయి కాబోలు. అందుకే తన భర్త పిల్లల కోసం పెళ్లి చేసుకున్నాడు. తన భర్తకి ఇద్దరు పిల్లలు, మహిమ, నిశాంత్. ఇద్దరూ ముద్దుగానే ఉంటారు. ఒకసారి ఊళ్ళోకి వచ్చినప్పుడు చూడడమే. వాళ్ళకేం తక్కువ, అన్నీ ఉన్నాయి, హాయిగా ఉంటారులే అనుకుని ఇక ఆ ఆలోచనలకి స్వస్తి చెప్పింది. నీరజ కూడా ఖాళీగా కూర్చోవడం లేదు. తనకి తెలిసిన ఫ్రెండ్స్తో చిన్న బిజినెస్ పెట్టింది. వారి ఆర్థిక స్తోమత బాగోలేదు. తాను పెట్టుబడి పెట్టింది. ఎనిమిది మిషన్లు తెప్పించింది. టైలర్లను తెలిసిన వాళ్ళని రప్పించింది. ఒక ఫ్రెండ్ అన్ని రకాల డ్రెస్సులు కుడుతుంది. ఇంకో ఇద్దరికి ఎంబ్రాయిడరీ, కుట్టు వర్కులు అన్నీ తెలుసు. వారి వద్ద నలుగురు టైలరింగ్ తెలిసిన వాళ్ళని పెట్టింది. మంచి మంచి క్లాత్లు తేవడం, డ్రెస్సులు కుట్టడం, కుట్టు పనులతో వాటిని అందంగా తీర్చిదిద్ది వాటిని షాప్స్కి వేయడం, అన్ని పనులు స్నేహితురాళ్లకే అప్పగించింది. పెట్టుబడి మాత్రం తాను పెట్టింది. మొదట్లో కాస్త కష్టమైనా తరువాత తరువాత తమ ఇంటి దగ్గరే చాలా డ్రెస్సులు అమ్ముడుపోయేవి. నచ్చిన కలర్, కోరిన కుట్టులు ఉండడంతో విపరీతంగా కొనేవాళ్ళు. కొన్ని నచ్చిన రంగులు చెప్పి, కుట్లు చెప్పి ఎంతైనా సరే కాలేజీ పిల్లలు కుట్టించుకునేవాళ్ళు. తనే మొత్తం లెక్కలన్నీ చూసేది. మొదట్లో లాభం రాకపోయినా అందరికీ జీతాలిచ్చేది. ఫ్రెండ్స్ అయితే తెగ సంబరపడిపోయేవాళ్ళు. విద్య చేతిలో ఉన్నా సరే సదుపాయం లేక ఒక్క జీతంతో ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏ భారం లేదు. మొదలుపెట్టిన టైమో ఏమో కానీ దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందింది నీరజ గార్మెంట్స్. ఇక ఏది అశ్రద్ధ చేయలేదు నీరజ. చెట్లు కూడా తోటమాలికి అప్పగించి వాటి కాయలు అమ్మించి వచ్చిన లాభంతో వాటా ఇచ్చేది. వెనుక ఉన్న పెద్ద స్థలంలో మామిడి, బత్తాయి కూడా నాటించింది. ఇంటి ముందు ఖాళీ స్థలంలో నాలుగు షాప్స్ వేయించింది. వాటిలో అన్ని సౌకర్యాలు అమర్చింది. అక్కడే నీరజ గార్మెంట్స్ నడుపుతుంది. ఇప్పుడు నీరజకు కాసేపు ఖాళీ లేదు. బ్యాంకులో డబ్బులు కట్టడం, రుణాలు తెచ్చి షాపులకు క్లాత్స్ అన్నీ కావాల్సినవి తెప్పించడం, ఖాళీ సమయంలో అంకురతో కాలక్షేపం. ఏ కొత్త మోడల్ డ్రెస్ అయినా ముందు అంకురకు కుట్టి చూసేవారు. అన్నీ బాగా నప్పేవి ఆ ఏడేళ్ల చిన్నారికి.
ఇవాల్టికింతే ఫ్రెండ్స్, మరొక భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. నా కథ మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథలు వినుట కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.